Friends, welcome to Vardhan Tricks in Telugu. మనం ఈ వీడియోలో ముగ్గురు కవుల గురించి, వారు రాసిన రచనల గురించి, ఆ రచనలు ఎలా గుర్తుంచుకోవాలో tricks ద్వారా మనం తెలుసుకుందాము. ఈ కవులు వచ్చేసి తెలుగు భాషా వికాసము ప్రముఖుల కృషిలో ఈ ముగ్గురు కవులు. ఈ వీడియోలో అయితే ముగ్గురు కవుల గురించి మాత్రమే చెప్తున్నాను. ఎలా గుర్తు ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో ట్రిక్ ద్వారా చెప్తున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, ఈ కవులు చాలా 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 ఇంపార్టెంట్. ఈ రచనలన్నీ గుర్తుంచుకోవాలంటే చాలా కష్టం. మనము చిన్న ట్రిక్ ద్వారా ఎలా గుర్తుంచుకోవాలో చూద్దాము. మొట్టమొదటి కవి వచ్చి చిలుకూరి నారాయణరావు. ఈయన రచనలు ఆంధ్ర భాషా చరిత్రము, ఆంధ్ర వాంగ్మయ చరిత్రము, కవి జీవిత గ్రంథములు, సంస్కృత ఆంధ్ర నిఘంటువులు, ఐచ్ఛిక పద నిఘంటువు, నన్నయ్య భారత పదకోశము, తెలుగు సామెతలు, ఆంధ్రదేశపు జాతీయ పదగీతాలు, జైన దర్శని తత్వము, ప్రయోగ రత్నాకరము, మరాఠీ తెలుగు కోశము, సూరసేనుడు జర్మనీ భాష స్వయంబోధిని. మొత్తం పదమూడు రచనలు ఉన్నాయి. ఈ పదమూడు రచనలని మళ్ళా ఎలా గుర్తుంచుకోవాలి అంటే చిన్న ట్రిక్ని యూజ్ చేసి అయితే ఈ పదమూడు రచనలని మనం గుర్తుంచుకు రచనలు మనం గుర్తుంచుకుందాము. కోడ్ వచ్చేసి ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, ఆంధ్ర కవి సంస్కృతం నేర్చుకొని ఆచార్యుడవుతాడు. ఆంధ్ర కవి సంస్కృతం నేర్చుకొని ఆచార్యుడవుతాడు. నన్నయ్య సామెతలు జానపద గీతాలు చెప్పి ఆ జ్ఞానంతో ప్రయోగాలు చేస్తాడు. మరాఠీ భాష కోసం సూరసేనుణ్ణి గుర్తు చేసుకుంటూ జర్మనీ భాషలో కూడా నేర్పిస్తాడు. ఇది అండి కోడు. మరి ఈ కోడ్లో ఆంధ్ర కవి అంటే ఆంధ్ర భాషా చరిత్రము, అలాగే ఆంధ్రయ వాంగ్మయ చరిత్రము. నెక్స్ట్ వచ్చేసి సంస్కృతం నే ఆ కవి, ఇక్కడ ఆంధ్ర కవి సంస్కృతం మూడిట్లో కవి అంటే కవి జీవిత గ్రంథములు. నెక్స్ట్ వచ్చేసి సంస్కృతం. సంస్కృతము అంటే ఏంటంటే సంస్కృత ఆంధ్ర నిఘంటువు నేర్చుకొని ఆచార్యుడవుతాడు. ఆచార్యుల్లో ఆ అంటే ఏంటిదంటే ఐచ్ఛిక పద నిఘంటువు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్తున్నాడు ఇక్కడ, నన్నయ్య సామెతలు జానపద గీతాలు చెప్పి ఆ జ్ఞానంతో ప్రయోగాలు చేస్తాడు. నన్నయ్య అంట సామెతలు జానపద గీతాలు చెప్పి ఆ జ్ఞానంతో ప్రయోగాలు చేస్తాడు. నన్నయ్య అంటే నన్నయ్య భారత పదకోశం, సామెతలు అంటే తెలుగు సామెతలు, జానపద గీతాలు అంటే ఆంధ్రదేశపు జానపద గీతాలు చెప్పి, ఆ అంటే ఆ జ్ఞానంతో, జ్ఞానం అంటే ఏంటిదంటే జైన దర్శన తత్వం, జ్ఞానాన్ని జైన దర్శ తత్వం అని గుర్తుంచుకోండి. ప్రయోగాలు అంటే ప్రయోగ రత్నాకరం. మరాఠీ భాష కోసం సూరసేనుడిని గుర్తు చేసుకుంటూ జర్మనీ భాషలో కూడా నేర్పిస్తాడు. మరాఠీ భాష అంటే మరాఠీ తెలుగు కోసం, సూరసేనుడు అంటే సూరసేనుడు గుర్తు చేసుకుంటూ జర్మనీ భాషలో కూడా నేర్పిస్తాడు. జర్మనీ భాష అంటే జర్మనీ భాష స్వయం బోధిని. మళ్ళొకసారి చదువుతాను, గుర్తుంచుకోండి. కోడ్ వచ్చేసి ఆంధ్రా కవి సంస్కృతం నే ఆంధ్రా కవి అంట సంస్కృతం నేర్చుకొని ఆచార్యుడు అవుతాడు. నన్నయ్య సామెతలు జానపద గీతాలు చెప్పి ఆ జ్ఞానంతో ప్రయోగాలు చేస్తాడు. మరాఠీ భాష కోసం సూరసేనుడిని గుర్తు చేసుకుంటూ జర్మనీ భాషలో కూడా నేర్పిస్తాడు. ఇక్కడ ఆంధ్రా కవి, ఆంధ్రా కవి సంస్కృతము, ఆ ఈ ఫస్ట్ పేరాలో ఈ మూడు. ఆంధ్రా కవి అంటే ఆంధ్ర భాషా చరిత్రము, ఆంధ్ర వాంగ్మయ చరిత్రం. కవి అంటే కవి జీవిత గ్రంథము, సంస్కృతం అంటే సంస్కృత ఆంధ్ర నిఘంటువు, ఆ అంటే ఐచ్ఛిక పద నిఘంటువు. నెక్స్ట్ రెండో పేరాలు రెండో పేరాల వచ్చేసి నన్నయ్య సామెతలు, జానపద గీతాలు, జ్ఞానము, ప్రయోగాలు. ఇవి ఇంపార్టెంట్. నన్నయ్య అంటే నన్నయ్య భారత పదకోశం, సామెతలు అంటే తెలుగు సామెతలు, జానపద గీతాలు అంటే ఆంధ్రదేశపు జానపద గీతాలు, జ్ఞానంతో అంటే జ్ఞానదర్శిని, జైన దర్శిని తత్వం, సారీ జైన దర్శిని తత్వం, ప్రయోగాలు అంటే ప్రయోగ రత్నాకరం. నెక్స్ట్ థర్డ్లో వచ్చేసి మరాఠీ భాష కోసం సూరసేనుడిని గుర్తు చేసుకుంటూ జర్మనీ భాషలో కూడా నేర్పిస్తాడు. ఇక్కడ వచ్చేసి మరాఠీ అంటే మరాఠీ తెలుగు కోశము, సూరసేనుడు అంటే సూరసేనుడే, గుర్తు చేసుకుంటూ జర్మనీ భాషలోకి అంటే జర్మనీ భాష స్వయంబోధి. కోరాడ రామకృష్ణయ్య ఈయన రచనలు, కోరాడ రామకృష్ణయ్య రచనలు సంధి, భాషోత్పత్తి క్రమము, భాషా చరిత్రము, స్టూడెంట్ ఇన్ ద్రవిడియన్ ఫిలా స్టూడెంట్ ఇన్ ద్రవిడియన్ ఫిలాజీ, భాష భాషా చారిత్రక వ్యాసములు, దక్షిణ దేశ భాషా సారస్వతము దేశి, ద్రవిడియన్ కాంకోనెంట్స్. సంధి, భాషోత్పత్తి క్రమము, భాషా చరిత్రము, స్టూడెంట్ ఇన్ ద్రవిడియన్ ఫిలాజీ, భాషా చారిత్రక వ్యాసములు, దక్షిణ దేశ భాషా సారస్వతం దేశ, ద్రవిడియన్ కాంకోనెంట్స్. ఈ ఆరు రచనలని ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఇక్కడ చిన్న కోడ్ చూడండి. కోరాడ సందీపు భాషోత్పత్తి క్రమము చదువుతూ స్టూడెంట్గా వ్యాసాలు రాసి దక్షిణ దేశంలో ద్రవిడియన్గా సేవలు అందించాడు అని గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ కోరాడ అంటే మన కవి కోరాడ రామకృష్ణయ్య, సందీపు అంటే సంధి, భాషోత్పత్తి క్రమం అంటే భాషోత్పత్తి క్రమము, భాషా చరిత్రము. ఇక్కడ స్టూడెంట్ అంటే స్టూడెంట్ ఇన్ ద్రవిడియన్ ఫిలా ఫిలాజీ.
Student in Dravidian philology. వ్యాసాల వలన అంటే భాషా చారిత్రక వ్యాసములు. వ్యాసాల వలన అంటే భాషా చారిత్రక వ్యాసములు. దక్షిణ దేశ సారస్వతము దేశి అంటే దక్షిణ దేశ భాషా సారస్వతం దేశం. ద్రవిడియన్గా సేవలు అందించాడు అంటే ద్రవిడియన్ కాన్ కాంకోనెట్స్, ద్రవిడియన్ కాంకోనెట్స్. ఇది మరొకసారి కోరాడ సందీపు ఏ దాంట్లో భాషోత్పత్తి క్రమంలో చదువుతూ భాషోత్పత్తి క్రమము చదువుతూ స్టూడెంట్గా వ్యాసాలను రాసి దక్షిణ దేశంలో ద్రవిడియన్గా సేవలు అందించాడు అంట. కోరాడ సందీపు భాషోత్పత్తి క్రమము చదువుతూ స్టూడెంట్గా వ్యాసాలు రాసి దక్షిణ దేశంలో ద్రవిడియన్గా సేవలు అందించాడు. కోరాడ అంటే కోరాడ రామకృష్ణయ్య, సందీప్ అంటే సందీప్, రా భాషోత్పత్తి క్రమము అంటే భాషోత్పత్తి క్రమము, భాషా చరిత్రము, student student in Dravidian philology. వ్యాసాల వలన అంటే భాషా చారిత్రక వ్యాసముల వలన. దక్షిణ దేశ, ఇక్కడ దక్షిణ దేశంలో అంటే దక్షిణ దేశ భాషా సారస్వతం దేశి, అలాగే ద్రవిడియన్ అంటే ద్రవిడియన్ కాంకోనెట్స్. నెక్స్ట్ ఆచార్య గంటిజోగి సోమయాజి. ఈయన రచనలు వచ్చేసి మొత్తం ఐదు రచనలు. ఆంధ్ర భాషా వికాసం, అల్లాహు అక్బర్ నవల, రామచంద్రుని హంపి యాత్ర ఖండకావ్యము, మేఘ సందేశం కావ్యం ఆంగ్ల అనువాదము, ద్రవిడియన్ ద్రావిడ భాషలు. ద్రావిడ భాషలు. దీన్ని ఈ ఆరిటిని ఎలా గుర్తుంచుకోవాలో చూద్దాము. సోమవారం రోజు ఆంధ్ర భాషా వికాసం కోసం అక్బర్ నవలను రాయడం స్టార్ట్ చేశాడు. సోమవారం రోజు ఏ భాషా వికాసం? ఆంధ్ర భాషా వికాసం కోసం అక్బర్ నవలను రాస్తూ రాముని యాత్రను కావ్యంగా, మేఘ సందేశాన్ని అనువదించి ద్రావిడ భాష గొప్పతనాన్ని చాటాడు. ఇక్కడ చూడండి, సోమవారం రోజు అని ఎందుకు పెట్టాను అంటే సోమ అంటే సోమయాజి, ఆంధ్ర భాష వికాసము అంటే ఆంధ్ర భాష వికాసము అనేది ఓకే. అక్బర్ నవల అంటే అక్బర్ అల్లాహ్ అక్బర్ అనేది నవల. రాముని యాత్ర కావ్యంగా అంటే రాముని యాత్ర గురించి యాత్ర గురించి ఖండకావ్యంగా రాశాడు. రాముని రామచంద్రుని హంపి యాత్ర గురించి కావ్యంగా రాశాడు. మేఘ సందేశాన్ని అనువదించాడు. మేఘ సందేశాన్ని ఏ భా ఏ భాషలో అనువదించాడు? కావ్యంగా ఆంగ్లంలో అనువాదం చేశాడు. ద్రవిడ భాష గొప్పతనాన్ని చాటాడు. ద్రవిడ భాష గొప్పతనాన్ని చాటాడు. సో మళ్ళొకసారి చెప్తాను. సోమవారం రోజు ఆంధ్ర భాష కోసము ఇలా గుర్తుంచుకోండి. సోమవారము ఆంధ్ర భాష కోసము ఈ వికాసం ఎందుకు పెట్టానంటే చాలా దాంట్లో ఆంధ్ర భాష వికాసము, ఆంధ్ర భాష అలానే వస్తుంటే అందుకని ఈ వికాసం అనేది పెట్టాను. ఆంధ్ర భాష వికాసం కోసం ఏం చేశాడు అక్బరు? ఒక నవల రాశాడు. ఆ నవల రాస్తూ రాముని యాత్రను రాముని యాత్రను కావ్యంగా మేఘ సందేశాన్ని అనువదించి ద్రావిడ భాష గొప్పతనాన్ని చాటాడు. ఇన్ని చేశాడు.
Thank you friends. Video నచ్చినట్లయితే, ఈ ఈ కీ ట్రిక్స్ మీకు నచ్చినట్లయితే, ఈ కోడ్ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.